ఏది నువ్వు అనుకో, ఏది నువ్వు అనుకో, ఆహారమౌదును. నువ్వు అనుకో, నువ్వు అనుకో, అనుకో, నువ్వు అను, అనుకో, నువ్వు అను, అను నిన్ను గూర్చి నువ్వు అను, అను నిన్ను గూర్చి నువ్వు అను, అనో నిన్ను గూర్చి నువ్వు అను, అనో నిన్ను గూర్చి నువ్వు అను, అనో నిన్ను గూర్చి నువ్వు అను. ఆహారమౌదును, ఆహారమౌదును. నిజంగా తమ్ముడా మనస్ఫూర్తిగాను, అన్నా మనస్ఫూర్తిగాను, చెల్లి మనస్ఫూర్తిగానరా, అక్క మనస్ఫూర్తిగాను, యేసయ్యా ఆహారమౌదును. నేను ఆహారం కావాలి. నీ చేతిలో విరవబడిన రొట్టెనే అనేకుల కడుపులు నింపాలి, అనేక మంది కడుపులు నింపాలి, ఆత్మీయ ఆకలి తీర్చాలి. నీ చేతితోనే విరచిన రొట్టెనై. నేను అనుకున్నా, నేను అనుకున్నా, నేను అనుకున్నా నీలాగా కూర్చొని దేవుని వాక్యం వినేటప్పుడు, ఈ పాట వినబడినప్పుడు ఆహారమౌదును అనేకులకు. నేను అనుకున్నా, నన్ను నేను అలానే దేవునికి అప్పగించుకున్నా, అదే విశ్వసించా, అదే విశ్వసించా. ఈరోజు నువ్వు అదే విశ్వసించు, అలానే అనుకో. ఆ మాట నీ చెవిని వినబడ్డప్పుడు నేను అనేక మంది కడుపులు నింపే ఆహారం కావాలి. యేసయ్యా నన్ను నీ చేతులతో విరో, నన్ను విరో, నన్ను విరో, నన్ను విరో, ఆశీర్వదించి విరో, ఆశీర్వదించి విరో, పంచు, పంచు. Thank you master, thank you, thank you, thank you. ప్రార్థన. అలానే కళ్ళు మూయండి, కదలొద్దు, అక్కడిక్కడ చూడొద్దు, కళ్ళు మూయండి, అప్పగించుకోండి. అనేకులకు ఆహారాన్ని నేను నా చేతి నా చేతి నీ చేతికి, నా కాళ్ళు నీ నీ చేతులకి ఇస్తున్నాను. నా చేతుల్ని, నా హృదయాన్ని, నా కళ్ళని, నా చెవులని, నా సమస్తాన్ని నీ చేతికి ఇస్తున్నాను. సర్వాంగ హోమంగా ఇస్తున్నాను. విరగొట్టు, నలగొట్టు, నన్ను నువ్వు ఎలా చేస్తావో చెయ్యి, కానీ అనేకులకు ఆహారం కావాలి. నేను మనసారా అడుగు బిడ్డ, అనేకులకు ఆహారం కావాలి నేను, అనేకులకు ఆహారం కావాలి నేను, అనేకులకు ఆశీర్వాదం కావాలి నేను, అనేకులకు దీవెన కావాలి నేను, నేను.
ఆమేన్. అవును తండ్రి. కావాలి.
నీ చేతిలో ఉన్న నూనె కూడా నా ప్రభు శక్తితో నింపబడాలి.
ఆమేన్.
నువ్వు నీ బలహీనతకు రాసుకొని వాడుకోవటం కాదు, రోగులైన వారికి ఆ నూనె నువ్వే రాసి ప్రార్థన చేయాలి. రోగులైన వారికి ఆ నూనె నువ్వే రాసి ప్రార్థన చేయాలి. దేవుని శక్తి నీ ప్రార్థన ద్వారా వాళ్ళు చూడాలి, అనుభవించాలి, అనుభవించాలి.
ఆమేన్.
ప్రభువా, నీ శక్తితో బిడ్డల్ని నింపు, వారి చేత నన్ను నూనె నింపు. నన్నే కాదు, నా బిడ్డల్ని కూడా అనేకులకు ఆహారంగా చేయి.
ఆమేన్.
నా బిడ్డల్ని కూడా అనేకులకు ఆహారంగా చేయి.
ఆమేన్.
నీవు నాకు ఇచ్చిన ఈ బిడ్డల్ని కూడా అనేకులకు ఆహారముగా చేయి.
ఆమేన్.
అనేకులకు ఆహారం అవ్వాలి, అవ్వాలి.
ఆమేన్.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన.
ప్రేమ స్వరూపి యొక్క దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్నమే మధ్యాహ్న కాలపు వేళ మీ దాసుని మరుగుపరిచి నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా.
స్తోత్రమయ్యా,
వినబడిన ప్రతి మాట చాలా విలువైనది, మా జీవితాలకు ఎంత అవసరమైనది. మేము అనేక మందికి జీవాహారం అగునట్లుగానైనా అనేక మందికి ఆశీర్వాదకారం అగునట్లుగా మా జీవితాలు మీరు మారుస్తున్నందుకు నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రం.
మమ్మల్ని మీరు చేతిలోకి తీసుకున్నందుకు వందనాలు ప్రభువా. మమ్మల్ని విరుస్తున్నందుకు స్తోత్రాలు.
వందనాలు తండ్రి, స్తోత్రమయ్యా,
అనేక మందికి జీవాహారంగా మారుస్తున్నందుకు నీకే వేవేలదిగా కోట్లాదిగా స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి.
స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రాలు తండ్రి.
ఈ మాటలు వ్యర్థమైపోకుండా మా హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి.
అవునయ్యా.
నూరంతలుగా మేము ఫలించే కృప మాకు కలుగును గాక.
ఆమేన్.
ప్రభువా, నిలిచి ఉన్న బిడ్డ ఏ ఒక్కరు కూడా వ్యర్థమైపోకూడదు, నిష్ఫలం కాకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు సీరియస్గా తీసుకొని రాగల దినాల్లో నీ కొరకు గొప్పగా వాడబడేదానికి, నీ కొరకు నైనా ఒక సాక్షిగా నిలబడేదానికి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్పు చెందుదురు గాక.
అవునయ్యా. ఆమేన్.
వాక్యం అందించిన నీ దాసుని కూడా బలపరచు, నూరంతల ఆత్మచేత నింపండి, ఇంకను మంచి ఆరోగ్యం ఇవ్వండి, బలపరచండి నా తండ్రి.
నింపండి అయ్యా. స్తోత్రం.
అలాగే ఇక్కడ ఉన్న వారందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం.
యేసు నామములో రోగులుగా ఉంటే స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక, అప్పుల బంధకాల నుంచి విడుదల కలుగును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నారో వారందరికీ విడుదల కలుగు చేసి రానున్న దినాల్లో గొప్ప కార్యాలు జరిగించమని నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును సార్, జరిగించు. ఆమేన్. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేర్చబడును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టి నుంచి తప్పించండి, కీడు నుంచి రక్షించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం.
జయం, జయం.
యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి మనలందరినీ అనేకులకు ఆహారంగా మార్చి సిద్ధపరిచి తన సేవలో వాడుకొనును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.